ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ పదాలు వాడినా ఈ పనులు చేసినా లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత ప్రపంచంలో ఎవరికైనా ఏ పని కావాలన్నా ముందుగా లక్ష్మీదేవి అనుగ్రహం కావాల్సిందే. ప్రస్తుత నాగరిక కాలంలో లక్ష్మీదేవి కటాక్షం లేనిదే ఏ పని జరగదు. మీ దగ్గర ఎన్ని లకారాలు ఉంటే సమాజంలో మీపై అంత గౌరవం మర్యాదలు ఉంటాయి. అంటే అంత డబ్బు ఉంటే అంత గౌరవం మర్యాదలు ఉంటాయని అర్థం. అందుకే లక్ష్మీదేవిని అందరూ అంతలా ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవికి చంచల, చపల అనే పేర్లు కూడా ఉన్నాయి. వీటి అర్థం లక్ష్మీదేవి ఒక చోట స్థిరంగా ఉండకపోవడం. నిత్యం హిందువుల ఇంట్లో వెలిగించే దీపమే లక్ష్మీదేవి రూపం అని కూడా చాలా మంది నమ్ముతారు. ఎందుకంటే చీకటి నుండి వెలుగులోకి ప్రయాణించడమే జ్ఞానం, అదే సంపద, జ్ఞానం. ఇవి రెండు భిన్నమైనవి కావు. ఎందుకంటే వీటిలో ఒకటి ఉంటే మరొకటి ఖచ్చితంగా వెంట ఉంటుంది. అలాగే ఇతరులు మోసం చేసి అడ్డదారిలో అక్రమంగా సులభంగా ధనం ఆర్జిస్తే చాలు అని కొందరు అనుకుంటారు. అలాంటి వారిని లక్ష్మీదేవి వరించినట్టు కనిపించినా అది చంచలం. ఇంతకీ ఏ ఏ పదాలను పలికితే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టదు? ఆ పదాలను 3 సార్లకు మించి పలికితే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి వెంటనే వెళ్ళిపోతుంది. మరి అదేంటో తెలుసుకుందాం. పురాణాల్లో యోగ వశిష్ఠుని మాటలను బట్టి అదృష్టం అంటే ఇంగ్లీష్లో లక్కీ అనే మాట మీ ఇంట్లో 3 సార్లకు మించి వినబడితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఏ ఇంట్లో కష్టపడి పని చేయకుండా అదృష్టం పైన ఆధారపడి ఉంటారో, అదృష్టాన్ని నమ్ముకుని ఏ పని చేయకుండా సోమరితనం పెంచుకొని ఉండే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదట. వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళిపోతుందట. అందుకే మీరు ఎప్పుడూ అదృష్టం పైన ఆధారపడకండి. ఎవరిని ఉద్దేశించి ఈ పదాన్ని కూడా వాడకండి. ఇక యోగ వశిష్ఠుడి మాటల ప్రకారం అదృష్టంతో పాటు దురదృష్టం అంటే అన్లక్కీ అనే పదాన్ని కూడా 3 సార్లకు మించి మీ ఇళ్లలో వాడితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందట. ఎందుకంటే ఎవరైనా ఏదైనా తప్పు చేసినప్పుడు లేదా పొరపాటు చేసినప్పుడు వారు దాన్ని ఒప్పుకోకుండా మా టైం బాగోలేదు లేదా దురదృష్టం వల్ల ఇలా జరిగింది అని అంటూ ఉంటారు. ఈ దురదృష్టం పదాన్ని 3 సార్లకు మించి వాడినా కూడా లక్ష్మీదేవి వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళిపోతుందట. కాబట్టి ఈ పదాన్ని వాడటం కూడా మానుకోండి. ఇక మన ఇళ్లల్లో ఉండే పాలు పొరపాటున ఒలికినా కూడా లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుందట. కలలో కూడా పాలు ఒలికిపోయినట్లు కనిపిస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోయినా మీకు కష్టాలు వస్తున్నాయనడానికి సంకేతంగా ఉంటుంది. అలాగే ఆవు పాలు అయినా, గేదె పాలు అయినా లేదా ప్యాకెట్ పాలు అయినా కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు. ప్రతిరోజు పాలు ఒలికిపోతుంటే వారికి కష్టాలు మొదలైనట్టే. ఇవి దరిద్రానికి సంకేతం. అలాగే ఎవరి ఇంట్లో పాలు పుష్కలంగా జాగ్రత్తగా ఉంటే వారి ఇంట్లో ధనం పుష్కలంగా ఉంటుంది.
ఇక చాలా మంది ఇళ్లలో పాలు ఒలికిపోయినప్పుడు దానిపైన మ్యాట్ వేసి లేదా ఏదైనా బట్టను దాని మీద వేసి కాళ్ళతో తుడిచేస్తారు. అలాగే దానిపైనే నడుస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీకు దరిద్రం పడుతుందట. కాబట్టి ఒకవేళ ఇలా పాలు ఒలికిపోతే దానిపైన కొన్ని నీళ్లు చల్లి దానిపైన ఒక బట్టతో తుడవాలి. తర్వాత మరికొన్ని నీళ్లు చల్లి శుభ్రం చేయాలి. పూర్వం మన పెద్దవారు ఇలాగే చేసేవారు. ఎందుకంటే పాలు కింద నేలను ఎట్టి పరిస్థితుల్లో తాకకూడదు. ఇక పురాణాల ప్రకారం పాలను ఎవరైతే పవిత్రంగా భావిస్తారో, పాలను ఎవరైతే ఆరాధిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే పాలకు లక్ష్మీదేవికి, చంద్రుడికి లక్ష్మీదేవికి సంకేతం. చంద్రుడు మనస్కారకుడు కాబట్టి ఐశ్వర్యాలను ఇస్తాడు. అందుకే ఎవరికైతే పాలలో చంద్రుడు కనిపిస్తాడో లేదా పాలలో ఎవరికైతే లక్ష్మీదేవి కనిపిస్తుందో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అందుకే గృహప్రవేశం చేసినప్పుడు పాలను పొంగిస్తారు. ఇక మన ఇళ్లలో ఉప్పు లేకుండా వంట పూర్తి కాదు. ఉప్పు లేకుండా ఏ పని కూడా జరగదు. అందుకే ఈ ఉప్పును ఎప్పుడు పడితే అప్పుడు కొనకూడదు. అది కూడా శనివారం, సోమవారం, అమావాస్య రోజున ఉప్పును అస్సలు కొనకూడదు. అలా కొంటే మీకు దరిద్రం పడుతుంది. అలాగే ఉప్పును కింద పడకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరైతే లక్ష్మీదేవి నిత్యం ఉండాలని కోరుకుంటారో అలాంటి వారు ఆ 3 రోజుల్లో ఉప్పును అసలు కొనకండి. ఆ 3 రోజుల్లో ఉప్పును కొనకుండా ఉంటే మీ ఇంటికి మీరు లక్ష్మీదేవిని సాదరంగా ఆహ్వానించినట్లే. ఇక ఎవరైతే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారో, ధర్మాన్ని కట్టుబడి ఉంటారో, సత్యం ఎక్కువ మాట్లాడుతూ ఉంటారో, నీతి నిజాయితీగా ఎవరైతే బతుకుతూ ఉంటారో అలాంటి వారిని విడిచి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదట. అలాగే పక్షపాతం లేని చోట కూడా ధనలక్ష్మి స్థిరంగా ఉంటుంది. అలాంటి వారికి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు లభిస్తాయట. కానీ ఇవేవి పాటించకుండా నిత్యం ఇంట్లో, దేవాలయాల్లో లక్ష్మీదేవి కోసం ఎన్ని పూజలు చేసినా ఫలితం శూన్యమేనట. సో ఫ్రెండ్స్, మరి లక్ష్మీదేవి మీకు ఎప్పుడు మీ ఇంట్లో ఉండాలంటే ఈ పదాలు కానీ లేదంటే ఇటువంటి పనులు కానీ చెయ్యకండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు చేయకండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.